Sir Anil గారు.
Venkatesh గారు. హాయ్ అండి, this is Rani from Telugu seventy MM. So ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలులో మీ మీ కాంబినేషన్, అది మీకు అండ్ సౌందర్య గారి కాంబినేషన్ ఎలా అయితే ఉందో, ఈ సినిమాలో ఐశ్వర్య రాజేష్ గారిది మీది అని కంపేర్ చేస్తున్నారు. నిజంగా మీ ఇద్దరు కాంబినేషన్ సూపర్ ఉంది. ఎస్పెషల్లీ బావ్ అన్నప్పుడైతే సో వేరే వైబ్ అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ combination?
నువ్వు ఒకసారి పిలు, ఒకసారి పిలు బా.
Can I sir?
పిలుమ్మా, పిలు.
బావ్, సారీ బావ్, లవ్ you బావ్,
మ్మ్. మ్మ్. మ్మ్.
Sorry sir.
That's okay, that's okay.
Anil గారు, hi sir.
Sir A let me answer యార్.
చె- చెప్పమ్మా. ఆ, ఆ.
I didn't know.
అంటే ఆ కాంబినేషన్ నిజంగానే మీకు సౌందర్య గారితో చేసిన అవేమైనా గుర్తొచ్చినాయా సార్, ఐశ్వర్య రాజేష్ గారితో ఆ కాంబినేషన్ అలా అందరూ అంటున్నప్పుడు?
లేదు, I'm I'm really glad Aishwarya did a very good job and she చాలా మంచి రోల్ దొరికింది. And Anil was there to guide her, and తను కూడా she's an experienced actor in you know in Tamil. She's done lot of films, but ఈ జానర్లో ఇది one first films, comedy film. So ప్రతిదీ I could see her interest in asking Anil you know how to go about it, and Anil was there to guide, because Anil's energy will come you know in every character. So I'm really happy for her. Yeah yeah
Anil గారు, నేనే. యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బుల్రాజ్తో మొన్న ఇంటరాక్ట్ అయినప్పుడు అతను ఏం చెప్తున్నాడంటే, నెక్స్ట్ ఏ ఫిల్మ్ అయినా సరే అనిల్ గారు పర్మిషన్ అడిగే, అనిల్ గారిని ఆ, సంప్రదించే నేను ఓకే చేస్తాను అంటున్నాడు. అండ్
లేదమ్మా, ఆల్రెడీ పదిహేను సినిమాలు చేస్తున్నానమ్మా మళ్ళీ. ఇంకా అనిల్ ఎప్పుడు పాపం చేయని, అన్నీ చేయని, హ్యాపీ హ్యాపీగా ఉండాలి.
ఎస్, కంప కంపల్సరీగా మీ సజెషన్ తీసుకొని చేస్తాను అంటున్నాడు. సో ఎలా అనిపిస్తుంది సార్ అంత రిసీవ్ చేసుకున్నప్పుడు?
క్యారెక్టర్ నిజంగా చాలా మ్, ఆ, చిన్న ఒక ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కొద్దిగా భయం అనిపించింది కానీ బట్ ఆడిటోరియం థియేటర్లో దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మేము ఆ పాత్ర ఎందుకు క్రియేట్ చేసామో దానికి ప- తాలూకు సెన్సిబిలిటీస్ అంటే ఆడియన్స్ అర్థం చేసుకున్నారు. సో అది అది రీచ్ కూడా మామూలుగా లేదు. ఇంకా ఇందాక ఇందాక మన ఆయన అడిగినట్టు ఇంకా సెకండ్ హాఫ్లో పెట్టొచ్చు కదా, మేము అనుకున్నాం. అనుకోని కూడా ఆ, ఎక్కడో సరే ఆపాం. సరే ఓకే సీక్వెల్ ఉంది కాబట్టి ఎప్పుడైనా నెక్స్ట్ ఫర్దర్గా వాడిని అక్కడి
అడిగాము. అప్పటికి నేను క్లైమాక్స్లో పెట్టి అడిగాను నేను అనిల్ తను క- కదా ఫైట్ చేసేటప్పుడు ఒకసారి కొట్టమా నాన్న ఏదో అన్నాడు కదా.
అవును వెంకీ గారు కూడా.
ఆ.
సో వెంకీ గారు అడిగారు ఆ, ఇంకా పెట్టాలి అని. బట్ మాకు ఎందుకంటే వెళ్ళే స్క్రీన్ ప్లేలో అన్ని క్యారెక్టర్స్ని మేము కంక్లూడ్ చేసుకుంటూ రావడం జరిగింది. సో ఈ సెకండ్ హాఫ్కి కుదరలేదు, బట్ డెఫినెట్గా ఫర్దర్గా మాకు ఇంకా స్పేస్ ఉంది కాబట్టి will do wonders. And Bulliraju నువ్వు మీరు అడిగినట్టు చాలా ముదురుగాడు. సో చాలా ఎలా మాట్లాడాలో వాడికి బాగా తెలుసు. సో చక్కటి ఆన్సర్స్ చెప్పాడు. సో డెఫినెట్గా అంటే ఆ, ఇంత పేరు వచ్చింది కాబట్టి ఏది పడితే చేయకుండా సో వాడికి హెల్ప్ అవ్వాలి, వాడికి ఫ్యూచర్కి వాడు చదువుకుంటున్నాడు కాబట్టి వాడికి జాగ్రత్తగా చేసుకోమని చెప్పాము. So at the end of the day వాడి కాలు, వాడు వచ్చి నన్ను గైడెన్స్ అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తా.
ఈ సినిమాతో కలెక్షన్ల వర్షమే కాకుండా one of the busiest artist ఏదైనా అయ్యారంటే ఫస్ట్గా బుల్రాజ్ అనే చెప్పాలి.
అవును అమ్మా.
అనిల్ గారు, Hi sir.
వస్తుందమ్మా, అన్నీ అన్నీ చెప్తారు ఆయన.
కొలికెత్తా, మళ్ళీ అడగండి మీరు, మైక్ తీసుకు చెప్తారు.
సార్, మీరు సక్సెస్ఫుల్ కామెడీ రైటర్. ఇప్పటి వరకు చేసిన comedy, you are the most successful comedy writers in Telugu. So and Bhagavanth కేసరిలో you have touched the emotional part of your writing also. So మీ నుంచి కామెడీ థ్రిల్లర్ లాంటిది, you know అలాంటిది ఏమైనా dark comedy or comedy thriller expect చేయొచ్చా?
సో అంటే మీరు అడిగిన దానికి ఈ సినిమా మేము ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అచీవ్ చేసామనే చెప్పాలి. సో డార్క్ హ్యూమరు, కొద్దిగా థ్రిల్లింగ్ బేసిస్లోనే వెళ్ళాము. కంప్లీట్గా చేయమని అడిగితే మాత్రం డెఫినెట్గా I do. So ఇది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఈ cinema success. So two hundred percent next చేయబోయే జోనర్స్ లేకపోతే ఈ సినిమా సీక్వెల్ కానీ ఏదైనా అనుకున్నప్పుడు సో దాని ఇంపాక్ట్ ఇంకొద్దిగా పెంచి చేసేలా మాత్రం చేస్తాను.
సూపర్.
వెంకటేష్ గారు సార్, ఇక్కడ sir. Sir, this is Chandu, anchor from Filmy Looks. So first of all congratulation sir.
Thank you.
Sir, అంటే హీరోస్కి స్టార్డమ్ వచ్చిన తర్వాత కొంతమందికి కొన్ని పరిమితులు ఉంటాయి సార్. బట్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మీ సినిమాలు, అవి ఎక్కడ మీకు లేనట్టు అనిపిస్తాయి. ఎందుకంటే నువ్వు నాకు నచ్చావులో ఒక డైలాగ్ ఉంటుంది, జబ్బలు కనిపించేలా, అదే బన్నీ బనీన్ కనిపించేలా, అవి తొల్ల కనిపించేలా. సో ఇప్పుడు ఈ సినిమాలో కూడా మీరు మెడ పెట్టేసింది, నడుము బట్టి ఇలాంటి కామెడీ చేయటం మీకే సాధ్యం. బట్ ఎక్కడైనా ఏదైనా ఒక సిచ్యువేషన్స్లో కానీ మీరు ఎలాగా ఎలా పరిమితులు పెట్టుకోకూడదని ఎప్పుడు అనుకున్నారు సార్? ఏంటి అసలు ఇలాగా?
No, actually ఇలాంటి సినిమాల్లో actually we should be so sporting enough to make the characterization very simple and casual so that the audience also will feel for it. So ఆ ఫ్లెక్సిబిలిటీ నేను ముందే అనిల్కి చెప్పాను, you just do you know whatever you want, because you have to be very lovable. ఈ సినిమాలో లవబుల్గా ఉండాలి. ఏదో పెద్ద హీరో లాగా ఆలోచిస్తే ఇలాంటి రావు. So that's why we design it right from, అంతే కదా అనిల్?
అంటే సంక్రాంతికి వస్తున్నామని కాదు సార్, చాలా సినిమాల్లో నువ్వు నాకు నచ్చావు కానీ లేకపోతే చింతకాయల రవిలో కూడా ఆ వాష్రూమ్లో రే టిష్యూ పెద్ద ఇష్టం, సో ఇలాంటి కామెడీ.
సో ఓకే, ఓహో
సో
అచ్చా, నువ్వు గుర్తు చేస్తున్నావు కాబట్టి ఆ, ఏదో అక్కడక్కడ ఏదో చేశాను. నువ్వు నాకు నచ్చావు, I think maybe is the beginning. దాని ముందే ఉందా?
అవును సార్, నువ్వు నాకు నచ్చావు ఉంది, చింతకాయల రవిలో కూడా ఉంది సార్.
ప్రేమించుకుందారా నుంచి కూడా చేశారు ఆయన. ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే ప్రేమించుకుందారాలో కల్పనా రాయ్ సీన్ ఉంటుంది కదా.
అవును సార్, అవును. ఫ్యాన్.
సో Venky గారు ఎప్పుడైనా క్రేజీ థింగ్స్ చేయడంలో అండ్ ఫన్ అన్నప్పుడు ఇంకా ఆయన అన్లిమిటెడ్ అనమాట ఆయన.
Okay okay I think you should not feel like thing, ఏదో ఆ క్యారెక్టర్ అనుకుని వెళ్ళిపోవాలి.
సో that's why ఆ సినిమాలన్నీ కూడా అంత అద్భుతంగా ఆడతాయి, ఎందుకంటే he looks like simple, he make it like simple.